జై మహాకాల్ భైరవ్, హర హర మహాదేవ్. లక్ష్మి ప్రతి మనిషికి డబ్బు అవసరం, ప్రతి మనిషికి డబ్బు అవసరం. డబ్బు లేనిది ఏది కాదు, లక్ష్మి లేనిది పనులు కావు. మంత్రము ప్రతి మనిషి మంత్ర జపము చేయాలనుకున్నప్పుడు, మంత్రాలు తీసుకోవాలనుకున్నప్పుడు గురువును ఎంచుకొని మీరు మంత్రాలు తీసుకొని ఇప్పుడు శనివారం అమావాస్య గ్రహణ సమయం అది మనకు లేదు అని కొంతవరకు గాడుపు అనేది ఉంటుంది, ఉండదని కాదు. మంత్రము తీసుకొని చేసుకోండి. నేను మంత్రం చూపిస్తా. లక్ష్మి మంత్రము అమావాస్య శనివారం వస్తుంది. మంత్రాలు తీసుకొని మనకున్న విధానాలను ఏ విధానం అయితే మనం ముందుకు పోలేకపోతున్నామో, ఇప్పుడు తీసుకున్న మంత్రాల గురించి వెనక పోయి లక్ష్మి అనేది మనకు రాకపోవడము, ఆ మంత్రం చేస్తుంటే ఇంకో మంత్రం ఇంకో మంత్రం చేస్తుంటే లక్ష్మి అనేది మనం ఎంత చేసినా కానీ ఆటంకాలు కలుగుతుంటాయి మంత్రాలలో. కొంతమంది సంకల్పంలో ఏం చెప్తారు అంటే, మంత్రం తీసుకున్నాక వాళ్ళకి ఎందుకనంటే ఆ మంత్రం ఎందుకు తీసుకుంటారు అంటే ప్రయోగాల గురించి తీసుకుంటారు. ప్రయోగం చేయడం, ఎదుటోళ్ళను ఏ విధానంగా అంటే ఆ విధానంగా చేయడం, ఆ చేసి ఏమవుతారు మార్గ మధ్యలో డబ్బులు అనేది వెనుకబడతారు. అందు గురించి ఆ మంత్రాలు చేసుకునేది విధానం. లక్ష్మీ మంత్రం చాలా అద్భుతమైన మంత్రము. ఈ మంత్రం చేసుకోండి మీరే. ఈ గురూపదేశంగా నేను ఇస్తాను, మీరు తీసుకొని చేసుకోండి. అద్భుతమైన మంత్రము. ఈ మంత్రాన్ని రోజుకు 5 మాలలు ఇట్లా లక్ష జపం చేసుకుంటే మీకు మంత్రం సిద్ధిస్తుంది. లక్ష్మి అనేది మీకు ఏ విధానంగా సంకల్పంలో పెట్టుకుంటే ఆ విధానంగా పనులు ముందుకు కొనసాగుతాయి. అప్పుడు మనకు లక్ష్మి అనేది ఆకర్షణ జరుగుతుంది. ఆ లక్ష్మి అనేది చాలా అద్భుతంగా ఈ మంత్రం చేసుకోండి. చేసుకొని మీరు చూడండి, మీకే అద్భుతం ఎంత రిజల్ట్ ఉంటుంది అనేది మీరే చూసుకోండి.
గురువారు మరి ఇది ఎన్ని రోజులకు సిద్ధిస్తుంది? కొంతమందికి తొందరగానే సిద్ధిస్తుంది. 5 మాలలు కూడా సిద్ధించవచ్చు పూర్వజన్మ సుకృతంతో. కొందరికి చేస్తుండగానే సిద్ధి జరుగుతుంది, కొందరికి లక్షలు చేసినా సిద్ధించదు. సిద్ధించినప్పుడు గురువు ముఖ్యం. అప్పుడు ఆ సమయంలో గురువుపదేశం తీసుకొని గురువు దగ్గర మంత్రం తీసుకుంటే చాలా అద్భుతంగా పలుకుతుంది మంత్రం, ముందు అద్భుతంగా ఉంటుంది. ఆ మంత్రం తీసుకొని మీరు చేసుకోండి. లేదా గురువును కలవాలనుకుంటే కింద నెంబర్ ఉంటుంది, మమ్మల్ని కలవాలనుకుంటే ఆ నెంబర్ కాల్ చేసి, మా ఫీజు 600 ఉంటుంది, నెంబర్ తీసుకొని కాల్ చేస్తే మీకు దేని గురించి తీసుకుంటారనేది చూసి మీకు అరవణంలో చక్రంలో చూసి మీకు మంత్రం ఇవ్వబడుతుంది. మీరు సిద్ధి చేసుకో. సిద్ధి ఏ విధంగా చేసుకోవాలి, ఎంత అనేది గురువు దగ్గర తీసుకున్నప్పుడే మంత్రం సిద్ధి. గురువు లేని విద్య గుడ్డి విద్యని అది పురాణం నుంచి చెప్పే శాస్త్రమే చెప్తుంది. మరి గురువుగారు మేము అందరి దగ్గర పోయినాం, అందరు ఇట్లా చేసింది కదా అంటే, నీకు సిద్ధి జరిగే మంత్రం తీసుకుంటే సిద్ధి నీకు ఏ విధానం ఉంది, నీ పేరు మీద ఎట్లున్నదని తీసుకుంటే దానికి అప్పుడు మంత్రసిద్ధి కలుగుతుంది. దాంట్లో ఏ విధానంగా చేసుకోవాలని గురువు చెప్తుంటాడు. దాన్ని చేసుకుంటూ వెళ్ళిన కొద్దీ నీ అనుభవాలు మంచిగా ముందుకు కొనసాగుతుంది మంత్రం. ఆ అమ్మవారిని చేసుకున్నప్పుడు విధానాలు ఉంటాయి, ఆ విధానాలు చెప్తుంటాము. ఆ విధానంగా చేసుకోమన్నప్పుడు చేసుకుంటే మీకు అద్భుతమైన రిజల్ట్ ఉంటుంది. గురువు ఎందుకంటే మంత్రం సిద్ధి అయి ఉంటాడు. మంత్రసిద్ధి చేసుకొని జపాలు లక్షలలో ఉంటుంది, హోమాలు ఉంటాయి. హోమం చేసుకుంటూ జపం చేసుకుంటూ తర్పణాలు ఉంటాయి, మార్జనం ఉంటుంది. ఇవన్నీ చేసుకుంటూ పోయినప్పుడే గురువు. ఏదో మంత్రం ఉంది కదా, మంత్రాలను ఇస్తారు కదా, ఆ మంత్రాన్ని చేసుకుంటూ పోయిన కొద్దీ దానికి విలువలేని మంత్రము, సమయం అంతా వృధా అవుతుంది. ఇది కలియుగం. ఆ గురువు దగ్గరికి పోయి ఒక దిగ్బంధనము, ఒక మంత్రము తీసుకొని చేసుకుంటూ పోతే ఎన్ని రోజులు చేసుకుంటూ పోతావో నీకు తెలుసు, ఆ ఇచ్చిన గురువుకు తెలుసు. నాకు వాట్సాప్లో వచ్చింది కాబట్టి నేను చెప్తాను. ఆ పిల్లాడు అడిగాను, గురుగారు నేను ఇన్ని లక్షలు జపం చేసినా నాకు ఏం జరుగుతలేదంటే, చేసే విధానంలోనే ఉన్నది పొరపాటు చెప్పిన గురువుగారు ఇట్లా సంగతి అంటే అందులోనే ఉంది నాన్న, తప్ప అక్కడనే జరుగుతుంది, అది అది కాదు ఇది అని చెప్పి ఇవ్వడం జరిగింది. అట్లా విధానాలు తెలుసుకోవాలి, తెలుసుకొని మంత్రం చేస్తే దానికి విలువ. సమయము కూడా చాలా తక్కువైన సమయం ఈ రోజులలో. ఎందుకంటే కలియుగంలో మనము ఎంత జపం చేసుకుంటూ పోతున్నాము అనేది మీరు ఆలోచించాలి. ఎందుకు మంత్రసిద్ధి కలుగుతలేదు?
అనేది చూసుకోవాలి. మంత్రసిద్ధి కలిగింది అని ఎట్లా ఏర్పడుతుంది? నువ్వు మాట మాట్లాడుతుంటే ఎదుటోళ్లకు వాళ్ళు నీకు జవాబు ఇచ్చేటందుకు ఒట్టిగా మాట్లాడినప్పుడు వేరుంటుంది మాట, మంత్రసిద్ధి జరిగినాక మాట విధానం వేరైతుంది, మాట మారుతుంది, మనిషి మారుతాడు, గుణగణాలు చేంజ్ అవుతుంటాయి, ఇవన్నీ ఉంటాయి మంత్రసిద్ధిలో. మంత్రం చేసేటప్పుడు ఉన్న విధానము చేయకముందుకున్న విధానం చేసినప్పుడు వేరే అవుతుంది, తత్వం చేంజ్ అయిపోతుంది, మాట విధానము. నువ్వు మాట్లాడుతుంటే నీకు ఎదురుంగొచ్చి ఇంకా మాట్లాడుతూ ఇంత మంచిగా చెప్తాడు, ఏంటిది ఇది దేని గురించి అనేది విధానం ఆలోచిస్తుంటారు. అదే ఒట్టేప్పుడు మాట్లాడితే నీతో ఏం పని, నువ్వు సప్లై కావా అంటే నువ్వు పో బాబు సప్లై, నువ్వు వెళ్ళిపో అన్న విషయం మాట్లాడతారు అన్నమాట. నీకు ఎందుకంటే నీ పని నువ్వు చూసుకో. అదే నువ్వు మంత్రం సిద్ధి చేసుకుని మంత్రం తీసుకొని మంత్రం చేసుకుంటూ పోయినావు అనుకో, నువ్వు ఒక్క మాట చెప్పినావు అనుకో, సరే అంటే ఇది మంత్రానికి ఉన్న విలువ. మంత్రం సిద్ధించలేదు సిద్ధించలేదు అంటే మంత్రం తీసుకోకముందుకు ఏ విధానంగా ఉన్నావు, తీసుకున్నాక ఏ విధానంగా ఉన్నాము అనేది దీనికి అర్థం ఇల్లనే దొరుకుతుంది. గురువు దగ్గర పోయి మంచి గురువుని ఎంచుకొని విద్య తీసుకొని గురువుతోని ఉపదేశంతో ముందుకు పోతే చాలా అద్భుతమైన రిజల్ట్ ఉంటుంది. మంత్రసిద్ధి కలిగి మంత్రంతో ఏదైనా జయించవచ్చు. మానవుడు అంటే చాలా అద్భుతమైన వ్యక్తి. శరీరంలో అన్ని శక్తులు, షట్చక్రాలు అన్నీ ఓపెన్ అవుతాయి మంత్రంతో. అప్పుడే కదా నువ్వు ఏదైనా చేయగలుగుతావు. ఒకటే దృష్టి పెట్టొద్దు, నీ మంత్రం తీసుకొని నేను ఏదైనా చేయగలుగుతా అంటే అది పతనాన్ని కూడా దారితీస్తుంది. ఎంత మంచిగా సిద్ధి అయిందో అంత మంచి పతనం కూడా స్టార్ట్ అవుతుంది. సిద్ధి చేసుకున్నప్పుడు ఆ దైవం నీ దగ్గరికి వచ్చి పలుకుతున్నప్పుడు, దైవం అంటే ఒకటి కనబడుతుందా లేదా అని ఇవన్నీ మాటలు కింద పెట్టొద్దు కామెంట్లలో ఎప్పుడు కానీ, ఏ గురువుకు కానీ. ఎందుకనంటే సిద్ధి అనేది అది నీకు జరిగింది అనే తనకు మంత్రములనే ఉంటుంది. మంత్రసిద్ధి అయినప్పుడు నువ్వు మాట మాట్లాడినప్పుడే విధానాలు చేంజ్ ఉంటాయి. ఆ మాట్లాడినప్పుడే విధానం అయినప్పుడు సిద్ధి కలిగినప్పుడు ఒక రకంగా ఉంటావు, సిద్ధి కలగముందుకు ఒక రకంగా ఉంటావు అని నేను పది పది చెప్తాను. ఆ విధానం ఉంటుంది. మంత్రము తీసుకొని జపం చేసుకుంటే అద్భుతమైన మంత్రము, చాలా అద్భుతంగా ఉంటుంది. నేను లక్ష్మీ మంత్రం ఇస్తాను, మీరు చేసుకోండి. చేసుకునే వాళ్ళు ఉంటే చేసుకోరు, ఎందుకంటే అమావాస్య ఉంది. నేను మంత్రం ఇక్కడ ఇచ్చిన, మీరు చేసుకోవచ్చు. గురూపదేశం ఉంటే చాలా అద్భుతంగా మంత్రం రిజల్ట్ ఉంటుంది.
అద్భుతమైన రిజల్ట్ ఉంటుంది. హర హర మహాదేవ్, జై మహాకాల్ భైరవ్.